అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అయితే పెట్టడానికి కనీసం ఒత్తి కూడా లేకుండా, అగ్గిపెట్టి కూడా లేకుండా.
Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో అందరూ చక్కగా పోలి పాడ్యమి పూజ మంచిగా చేసుకున్నారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వాయిస్ అస్సలు బాగాలేదన్నమాట, full cough and cold. So అందుకు మొత్తం గొంతంతా పట్టేసింది. నేనైతే తెలుగు ఆస్ట్రో ఛానలిస్ట్ ఫాలో అవుతానన్నమాట. ఆయన అయితే స్టెప్ బై స్టెప్గా చక్కగా పూజ అంతా మంచిగా చేయిస్తారని చెప్పేసి, అంటే మనకి ఫస్ట్ అయితే పసుపు వినాయకుడికి ఏ విఘ్నాలు లేకుండా పూజ బాగా జరగాలని చెప్పేసి ఆయనకి పూజ చేస్తాము.
చక్కగా ఈ రోజు అంతా కూడా మంత్రాలతో సహా కాబట్టి
తర్వాత గౌరమ్మకు పూజ చేస్తాము. ఆ తర్వాత పోలి కథ వింటూ డొప్పలను అయితే వదులుతాం అనమాట.
సిద్ధం చేసుకోండి. అలాగే అరటిపళ్ళు వెలిగించండి. నమోస్తుతే. దీపారాధనం కృత్వా ఒత్తిని ఆర్పేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ దీనితో కేవలం
దీపారాధన చేశాక ఫస్ట్ అయితే పూజ బాగా జరగాలి, ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని చెప్పేసి పసుపు వినాయకుడికి అయితే మనం చక్కగా పూజ అయితే ఇప్పుడు నేను ఇక్కడ చేసుకుంటున్నాను.
మళ్ళీ పరికల్పయామి. హరిద్రం పరికల్పయామి. సరే, ఓ పుష్పం కూడా ఆ దీపం గుర్తు దగ్గర వేయండి. దీపాధిష్టాన దేవతాయ నమో నమః. పుష్పం సమర్పయామి, పుష్పాంజలిం సమర్పయామి. ఈసారి ఆచమనం చేయండి. తాగండి. ఆచమ్య శ్రుతా కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య చెయ్యాలమవుతుంది. హస్తేనాచ్ఛాద్య ఆ కలశేషు ధావతి పవిత్రేవ ఇటు నీరాజనం చక్షు దర్శధారయ. సరే, ఓ పుష్పము రెండు నక్షత్రం పట్టుకు నమస్కారం చేయండి.
హారతి తీసుకో.
పుష్పము రెండు నక్షత్రం పట్టుకు నమస్కారం. అలా పట్టుకోండి. ఓ మసునీతే పునర
వినాయకుడి పూజ అయిపోయినాక చక్కగా అష్టోత్తరాలతోటి గౌరీ పూజనైతే మనం చేసుకుంటాం అన్నమాట. అప్పటికే 3 o'clockకి లేచి ఇవన్నీ చేసుకున్నాను అనమాట. ఇల్లు క్లీనింగ్, తుడుచుకోవడం, మాప్ పెట్టుకోవడం అవన్నీ పొద్దున్న చేసుకోవడం వల్ల పూజ అనేది కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను. ముందు రోజు చేసుకుందామంటే కొంచెం మీకు కోల్డ్ కాఫ్ నీరసంగా ఉందని చెప్పేసి చేయలేదన్నమాట. గౌరీ పూజ అయిపోయినాక అరటి డొప్పల్ని దేంట్లో అయితే వదులుతామో సో ఆ ప్లేట్లో, ఆ పెద్ద ప్లేట్ తీసుకోండి. సో దాంట్లో ఏంటంటే నేనైతే ఇక్కడ ఇత్తడి తీసుకున్నాను, స్టీల్ కన్నా ఇత్తడి తీసుకుంటే మంచిదని. సో అందుకని దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు నాలుగు వేసేసి చక్కగా అరటి డొప్పలకు కూడాను మనము గంధము, కుంకుమ బొట్టులతోటి అలంకరించుకొని, సో ముందుగానే మనం నానబెట్టి పెట్టుకొని ఉంటాం కదా ఆవు నేతిలో ముంచిన ఒత్తుల్ని. సో నేను ఎన్ని వేస్తానంటే 33 ఒత్తుల లెక్క వేస్తానన్నమాట. అంటే నెలకి సరిపడా 31 ఒత్తులు అండ్ అలాగే ఆ రోజుకి 2 ఒత్తులు అన్నట్టుగా మొత్తం 33 ఒత్తుల్ని వేస్తానన్నమాట. అలాగా 2 ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అవన్నీ కూడాను అరటి డొప్పల్లోని పెట్టేసి నేను ఒకటి అండ్ మా వారు ఒకటి ఇద్దరం కూడా వెలిగించుకొని ఇంట్లోనే వదిలేసామన్నమాట.
పాసిబిలిటీ ఉంటే మీకు నదుల దగ్గరగా ఉంటే కనుక అక్కడ వదులుకుంటే చాలా మంచిది. బట్ లేదనుకున్నా పర్వాలేదు. సో దాన్నే మనం గంగాజలంలాగా ఆ తీరంలాగా భావించి ఇంకా దాంట్లో వదులుకుంటూ కథనైతే చదువుకుంటాము.
ఆ దీపాలని ఇక్కడ ఈ పల్లెల్లో తర్వాత అక్షతముడు నమస్కారం చేయండి. అర్థమైందా? ఇప్పుడు నేను కథ చెబుతాను, వింటూ ఉండండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశి వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజారణ పద్మార్కం గజారణ మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అయితే చాలా అద్భుతమైనటువంటి దేదీప్యమానమైనటువంటి మొట్టమొదటి ముగ్గురు కోడలు అంటే చాలా ఇష్టం. కానీ విచిత్రం ఏంటంటే చివరి చిన్న కోడలు అంటే పెద్దగా అనేది తీసుకుని పూజా సామాగ్రి అంతా తీసుకుని ఇంట్లో కనీసం దీపం పెట్టడానికి కనీసం ఒత్తి కూడా లేకుండా, అగ్గిపెట్టి కూడా లేకుండా, ఏమీ అవకాశం లేకుండా ముగ్గురు కోడళ్ళని తీసుకుని ఈ ఆవిడ నదీ తీరంలోకి ఆలయాల్లోకి వెళ్ళిపోయి దీపాలు అవి పెట్టి పూజలు అవి చేసుకుని వస్తూ ఉండేది.
కొంచెం పెట్టు.
తలుపులు వేసేసేది అనమాట. కోడలు చిన్న కోడల్ని లోపల పెట్టేసి తలుపులు వేసేసేది. అంటే ఆవిడ ఎక్కడ బయటికి వెళ్ళిపోయి పూజ చేసేసుకుంటే పూజ వచ్చేస్తుందో అని ఎక్కడ పూజ చేసుకోవడానికి అవకాశాన్ని కూడా కలిగించేది కాదు. ఈ రకంగా నెల రోజులు కూడా ఈ రకంగా అత్తగారు చేస్తూ ఉంటే పాపం ఈ పోలి అనే ఆవిడ చిన్న కోడల పేరు. అయితే పోలికి పాపం ఎంతో భక్తి, ఎంతో విశ్వాసము, దేవుడికి ఎలాగైనా పూజ చేయాలని తపన.
నన్ను తీవా?
సరే ఏం చేసిందంటే అత్తగారు ఎప్పుడైతే తలుపులు వేసుకుని బయటికి వెళ్ళిపోయేదో ఇంట్లో ఆయనలోంచి కొంచెం పత్తి సేకరించి చాలా జాగ్రత్తగా దాచుకుంటూ ఉండేది. అలాగే ఇంట్లోనూ మజ్జిగ చేసిన తర్వాత, వెన్న చేసిన తర్వాత ఆ కవ్వానికి ఏదైనా కొంచెం కోడ దగ్గర పల్లెల్లోకి వెళ్తుంది.
ఫైనల్గా పూజ అయితే చక్కగా ఇట్లా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట.
ఆయా.
సో నేను వెలిగించేసేటప్పటికీ అంటే వెలుతురు అయితే వచ్చేసింది. సన్ రైజ్, సూర్యుడు ఇంకా రాలేదు కానీ వెలుతురు అయితే వచ్చిందనమాట. సో పూజ చక్కగా చాలా బాగా అయ్యింది, బాగా చేసుకున్నాము. అండ్ మనం ఏదైతే వీడియో పెట్టి పూజ చేసుకుంటాం కాబట్టి ఆ పంతులు గారికి మనకి తోచినంత దక్షిణగా కూడా వేస్తే మంచిది అనేది నా ఒపీనియన్ అనమాట. సో అట్లా వాళ్ళు పెట్టిన ఫోన్పే నెంబర్కి నాకు తోచినంత అమౌంట్ కూడా వేసేయడం జరిగింది. సో ఇలా నా పోలి పాడ్యమి పూజను అయితే నేను ఇట్లా కంప్లీట్ చేసుకున్నాను. సో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలానే ఈ రోజున పూజతో పాటు స్వయంపాక దానము అలాంటిది ఇస్తే కూడా చాలా మంచిదన్నమాట. సో పంతులకైనా ఇవ్వచ్చు, లేదు అనుకుంటే ఎవరైనా లేని వాళ్ళకి, పేదవాళ్ళకి కూడా మనం పెట్టచ్చు అనమాట. నా పూజతో పాటు సన్ రైజ్ వ్యూ కూడా చూడండి ఎంత బాగుందో. సూర్యుడు అప్పుడే స్టార్ట్ అయిందన్నమాట, వస్తున్నారు. సో చక్కగా పూజనైతే ఇట్లా కంప్లీట్ చేసేసుకున్నాను. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను guys. Until then bye, take care, keep smiling. శ్రీమాత్రే నమః.